సో వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
Original Kolkata hand work ma'am. మీకు దుపట్టా కూడా సేమ్ హ్యాండ్ వర్క్ యాడ్ అవుతుంది, మిషన్ వర్క్ అయితే కాదు. ఈ రేంజ్కి రాదండి. ఫ్యాబ్ క్వాలిటీ, కలర్ బ్లీడ్ ఏది లేదు. దీంట్లో కలర్ చాయిస్ అవైలబుల్ ఉంది మీకు.
దగ్గరకు వచ్చేసి
Yellow colour, this black and prints vary అవుతుందండి.
and ఓకే,
ఇవన్నీ కలర్స్ అవైలబుల్ అండి.
అంటే ఒక్కో దాని మీద ఒక్కొక్క ప్రింట్ వచ్చింది.
ప్రింట్స్ వేరీ అవుతుంది, but only for that range. మీకు ఏదైనా కావాలంటే rough and tough malai fab ma'am. నేను ఇది యాడ్ చేసినప్పటి నుంచి నా కౌంటర్ ఎండ్ అవ్వట్లేదు అసలు.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Nishpanna నుంచి ఎప్పుడు ప్లస్ సైజెస్ చూస్తుంటాం కదా, ఈసారి తన దగ్గర ఉండే బ్యూటిఫుల్ స్మాల్ సైజెస్ dresses తో పాటు ప్లస్ సైజెస్ వాళ్ళకి కావాల్సిన చాలా రకాల night wear, nighties and Indo western style dresses and other కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. నిష్పన్నాలో మనకి అగైన్ మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. సెప్టెంబర్ 5th నుంచి 20th వరకు అదిరిపోయే బంపర్ ఆఫర్స్ అండి. జనరల్గా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు ఈ పీరియడ్లో. అండ్ వీళ్ళవి క్వాలిటీ అండ్ ఫిట్టింగ్ సూపర్ ఉంటాయి. అండ్ బంపర్ ఆఫర్స్ ఏంటంటే 3K bill చేస్తే కనుక మనకు ఒక స్టోల్ ప్లస్ లిప్స్టిక్ని ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తున్నారండి. 5K bill చేస్తే కనుక 599 rupees worth dress plus lipstick ఇస్తున్నారండి. 10K bill చేస్తే కనుక శారీ ప్లస్ లిప్స్టిక్ ఇస్తున్నారు. సో మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో క్వాలిటీ మెటీరియల్స్తో పాటు ఈ అదిరిపోయే గిఫ్ట్లు కూడా మీ సొంతం చేసుకోండి.
అండ్ చాలామంది main ma'am M to XXL లేవా, M to XXL లేవా అని అంటున్నారు కదా. నేను ఎంతసేపు 5 8 5 8 అన్నాను. ఈసారి మీకు అది కూడా చూపిస్తానండి. అండ్ మీకు మా బాటమ్స్, అన్ని బాటమ్స్ అలా ఉంటాయని కాదండి, మా బ్రాండింగ్, మా క్యాటలాగ్స్ 9 టైప్ ఆఫ్ ఫిట్స్ ఉంటాయి. దాంట్లో one of the best fit మీకు చూపిస్తాను కొన్ని measurement.
Sure sure ma'am.
So they will have a clarity ma'am మా Nishpanna ఏంటో. So starting size M size నుంచి ఉన్నాయో లేదో కూడా నేను చూపించబోతున్నాను మ్యామ్.
Okay.
Pocket friendly range నుంచే స్టార్ట్ చేయబోతున్నాను. This is simple rayon ma'am, 999 range with hakoba hand work వచ్చింది మీకు లైట్గా.
Okay.
This is M size ma'am, M size.
M size సింపుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
This is M size bottom, 2 piece set, 999 range ma'am.
Okay,
Ma'am ఇది heavy gauge rayon, don't compare with any other qualities.
normal one. Yeah, ఇదేంటంటే మళ్ళీ ఇట్లా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. Okay
Hand work add అయింది మీకు ఉన్నాయని చూపిస్తున్నాను అండి. ఇప్పుడు చూపించే ఏ డిజైన్ అయినా XXL దాకా అవైలబుల్ ఉంది. I can help them.
okay
This is also rayon ma'am, pure hand work, Kolkata hand work add అయింది.
okay
ఇప్పుడు నేను చూపించేది L size.
okay
This is also 2 piece, 1099 range ma'am.
okay ma'am.
This is 3 piece set ma'am. M నుంచి ఇదైతే 7XL దాకా అవైలబుల్ ఉంది మ్యామ్.
ఓకే
ఈ particular piece M to 7XL దాకా. ఏమండి ట్రయల్ బేసిస్ మీద రిస్క్ చేశాను నేను ఈసారి.
okay.
ఎవరు చేయరు మ్యామ్, ఇన్ని సైజెస్ అసలు మెయింటైన్ చేయరు ఎవరు.
అవును అవును.
సో I'm doing this. మీకు ఇప్పుడు XXL size కూడా చూపిస్తున్నాను. You can see the tag
even manufacturer కూడా ఇంత హిట్ కాకపోతే అన్ని సైజులు చేయరండి. సో మంచి డిజైన్ ఇది, కలర్ డిజైన్ బాగుంది. ఇక్కడ వచ్చిన వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి.
థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
అండ్ దీని ప్రైస్ వచ్చి 1399 మ్యామ్, మల్ కాటన్లో ఇది.
1399.
Yes ma'am.
So ఇక్కడ కొంచెం హ్యాండ్ వర్క్ అది ఇచ్చారు కదండి, not work అది. మెటీరియల్ కూడా బాగుంది. 7XL దాకా ఉందట. నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. So
This is kurti with dupatta ma'am, 2 piece ma'am.
2 piece.
ఇది ఎం సైజ్ నుంచి XXL size దాకా మా దగ్గర అవైలబుల్ ఉంది మ్యామ్.
ఓకే ఓకే. దుపట్టా కూడా ఇదంతా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి ఈ డ్రెస్ అంతా. ఓకే Okay.
ఇది anti wrinkle ma'am.
So ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఆ సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇక్కడ సింపుల్గా ఇలా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. ఓకే
మీ వీడియోస్ ఫాలో అవుతుంటే నేను ఇది ప్లస్ సైజెస్లో రిలీజ్ చేశాను మ్యామ్. మాకు స్మాల్ సైజ్ కావాలి, స్మాల్ సైజ్ కావాలన్నారు.
ఓకే.
సో ఇది నార్మల్ కుర్తీలా కాకుండా నార్మల్ కుర్తీ 44, 46 లెంత్ ఉంటే ఇది 40 లెంత్ ఉంటుంది మ్యామ్. అంటే కార్డ్ సెట్టే, but Indian style, not totally Indo look.
Okay
ఇది ఆ type of piece ma'am. Bottom కూడా మీకు లేస్ యాడ్ అవుతుంది. This is for 1399 in our branding ma'am.
okay ma'am.
ఇది కూడా మీకు నేను చూపించే ఏ పీస్ అయినా M to XXL size నుంచి అవైలబుల్ ఉన్నాయి ma'am, not more than that.
Okay okay.
ఇప్పుడు అన్నారు కదా ప్లస్ సైజెస్ ప్లస్ సైజెస్ అన్ని, నేను స్మాల్ సైజెస్ కూడా తీసుకొచ్చాను.
దీంట్లో ఉండవు, ప్లస్ సైజెస్లో వేరే ఉంటాయండి, అది కూడా చూద్దాము. Okay.
This is pure soft silk ma'am. Hand work వచ్చింది, స్లీవ్స్ కూడా బెల్ట్ టైప్ వచ్చింది, చాలా స్టైలిష్గా మీకు.
ఓకే, బాగుంది work and colour combination చాలా బాగా వచ్చింది.
Bottom ma'am
దీని ప్రైస్ మ్యామ్?
1599 ma'am.
అంటే దీంట్లో కూడా మీడియం టు XXL ఉన్నాయి.
Yes ma'am, M to XXL
బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారండి, కట్ ఇచ్చేసి బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి రేర్గా దొరుకుతాయండి, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకే.
ma'am. ఇది మా బ్రాండింగ్ మ్యామ్. మా బ్రాండింగ్ అని ఎందుకు చెప్తానో కూడా నేను చూపిస్తాను, మీకు మెజర్మెంట్ చూపిస్తాను మ్యామ్. ఇది రేయాన్, సింపుల్ రేయాన్ వర్క్ వద్దనే వాళ్ళ కోసం నేను ఇది ఆప్షన్ తీసుకొచ్చాను మ్యామ్. ఎస్పెషల్లీ మా బాటమ్స్ ఏంటి స్పెషల్ మీకు మీ ముందే చూపిస్తాను. ఇది ఏ size ma'am?
44.
44 XXL size అండి. మియామి యాడ్ ఉంది బాటంలో, హెవీ గేజ్ రేయాన్. మా బాటమ్ మెజర్మెంట్ చూడండి మ్యామ్, హిప్.
ఓ ఓ అన్నిటికీ ఇలాగే వస్తుందా? ఓకే, మీ బ్రాండింగ్లో.
We know మా బ్రాండింగ్లో మెజర్మెంట్స్ ఎలా ఉంటాయి. Almost 30 ma'am, ఆల్మోస్ట్ 30.
okay, so ఫ్రీగా ఉంటుంది.
మీరు 5 ఇంచెస్ 8 ఇంచెస్ is వదిలేసిన 50 అబోవ్ హిప్ లైన్ మ్యామ్. ఇంతకంటే XXL వాళ్ళకి ఉండదు.
అవును.
మా బాటమ్స్ చిన్నగదని ఎందుకు చెప్తున్నానో this is the reason అండి. మీరు ఎందుకు చిన్న సైజులో అడిగారో తెలీదు, బట్ నేను నా రీజన్ చూపిస్తున్నాను మీకు.
<chuckles>
This is in our brand అండి. ఇప్పుడు చూపించేవన్నీ మా బ్రాండింగే. సో బాటమ్స్ మ్యాక్సిమం 50 టచ్ అవుతాయి. మీ కంఫర్ట్ని బట్టి మేము చిన్న సైజులు కూడా మీ మెజర్మెంట్ ఇవ్వమంటున్నాను మ్యామ్. సో వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్ బట్టి వాళ్ళు కంఫర్టా కాదా చూసిస్తాం. డౌట్ వస్తే which size have to be I'll suggest.
ఓకే.
వాళ్ళు నేను అడ్జస్ట్ అవుతాను మ్యామ్, ఇది ఫిట్ అవుతాను, నాకు బాటమ్ వేస్ట్ కాకూడదు అంటే దాని ప్రకారం వెళ్తాం మ్యామ్.
సో దీని ప్రైస్ అండి?
ఇది 1599 ma'am, 2 piece set 99, 1500 change ma'am.
Okay ma'am. Okay. 15 okay. Okay.
ఇది కూడా సింపుల్ రఫ్ అండ్ టఫ్. ఇది కూడా మా బ్రాండింగే. గుర్తు కనుక ఉంటే మేము పెద్ద సైజుల్లో చేసామండి. 3 పీస్ సెట్ మ్యామ్ ఇది, టాప్ బాటమ్ అండ్ దుపట్టా.
హుహు.
ఇది నాన్ ఇండియన్ క్లయింట్స్ అయితే కొట్టుకున్నారు మ్యామ్ ఇది డైలీ వేర్ కోసం ప్లస్ సైజెస్లో.
అబ్బా! బావుంది మెటీరియల్. అంటే ఇది మన దగ్గర స్టిచ్ అయిందా?
Yes ma'am. And మీరు దుపట్టా విడ్త్ కూడా చూడండి, width, length, everything, nowhere compromise ma'am.
బావుంది మెటీరియల్ చాలా. హ్మ్. Yeah!
ఖచ్చితంగా 2.4 ఉంటుంది.
అంటే మనకు మార్కెట్‌లో దొరికే రెడీమేడ్స్ లాగా అట్లా కనిపించినప్పటికి కూడా మెటీరియల్ చాలా చేంజ్ ఉందండి. సో, దీని ప్రైస్ మ్యామ్?
1599 మ్యామ్.
Okay.
ఇంకొకటి చెప్తున్నా, ఎం సైజ్ అయినా మా దగ్గర అదే రేటు, 10XL అయినా అదే rate ma'am.
Super.
Please don't compare. చిన్న సైజ్ కదా మాకు తక్కువ రేటు ఉండాలి, పెద్ద సైజ్ కదా నేను అది ఎక్కువ వేయనప్పుడు చిన్న సైజులు కూడా తక్కువ వేయను ma'am. All are equal for me. I feel like that.
Okay. Okay.
Quality compromise అవ్వను, ఫిట్ కాంప్రమైజ్ అవ్వను. ఆ నమ్మకం ఉన్నోళ్ళు, చిన్న సైజులు అడుగుతున్న వాళ్ళు హ్యాపీగా చెక్ చేయండి. మీకు చూపిస్తున్న this is 38 size, M size. This is also 2 piece rough and tough ma'am.
Okay.
1699 range.
Okay.
Fab quality ఉంటుంది, బాటమ్ కంఫర్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
So
చాలామంది కార్డ్ సెట్ స్టైల్లో చూసుంటారు మ్యామ్. ఇది మీకు థై లెంత్ వస్తుంది, రఫ్గా 40 లెంత్, 38 40 ఉంటుంది మ్యామ్.
హ్మ్.
ఇండో పీస్ లాగా బ్యూటిఫుల్ పీస్. మీకు బాటమ్ కూడా యాపిల్ కట్ వస్తుంది. ఇది ఎట్లా టాప్ ఎలా వచ్చింది, బాటమ్ కూడా అలాగే ధోతి స్టైల్ మ్యామ్ ఇదైతే.
సో, దీనికి ఇక్కడ యాపిల్ కట్ వచ్చింది. ఇక్కడ ఆ! తులిప్ కట్ ఏదో అంటున్నారు.
Yes ma'am, exactly
yeah! బావుంది. స్టైలిష్ ఉంటుంది. ఏ సైజ్‌లో ఉందండి ఇది?
మ్యామ్. ఇది మీకు ఎం నుంచి XXL దాకా అవైలబుల్ ఉంది మ్యామ్. ఇది 1799 ma'am, 1749 sorry.
Okay ma'am. హుహు.
ఇది వచ్చేసి సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ మ్యామ్.
హ్మ్.
స్మాల్ సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇది మస్లిన్ ఫ్యాబ్ మ్యామ్. మా బ్రాండింగ్లో 7XL దాకా అవైలబుల్ ఉండింది.
హుహు. Okay.
Means 3XL to 7XL, that's totally sold out. ఇప్పుడు మీకోసం నేను స్మాల్ సైజెస్ యాడ్ చేశానండి.
Okay.
This is M size, 38 size ma'am. ఈ fab rough and tough same నేను ఇందాక 55 60 హిప్ లైన్ చూపించాను కదా, అంత బాటమ్ వస్తుంది మ్యామ్ ఇది.
Okay. ఓకే.
ఇది సెమీ ఫిట్ మ్యామ్, అంటే అంత రాదు, 50 హిప్ లైన్ వరకు వస్తుంది బాటమ్.
హుహు.
నేను అందుకే 9 ఫిట్స్ ఉంటాయి మా ఎవ్రీ సైజ్లో అని చెప్పేది మ్యామ్.
ఓకే.
మీరు ఇచ్చే మెజర్మెంట్ బట్టి వస్తుందా రాదా చెప్తాం, వద్దన్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. Okay.
Size చూడండి ma'am, 38.
Okay. హ్మ్. Yeah!
So M size అండి, మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. మా దగ్గర సైజెస్ లేవు అన్నమాట ఉండదు.
Price ma'am?
This is for 1799 ma'am.
Okay.
This is one more piece అండి, బ్లూ కలర్. ఇది రఫ్ అండ్ టఫ్ ఫ్యాబ్ అండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, హ్యాండ్ వాష్ చేయొచ్చు.
హుహు.
అందరు కింద హెమ్లైన్ దగ్గర ఇస్తారు కదా మ్యామ్, కొంచెం different type of work.
కొంచెం పైకి. హ్మ్.
Bottom కూడా సేమ్ టోన్ వస్తుంది, స్లీవ్ స్టైలిష్గా ఉంది ma'am.
ఓకే.
This is for 1849 ma'am.
బావుంది. Neck కూడా బావుంది.
Ma'am ఇది XXL కానీ bicep, arm hole, hip measurement మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది మ్యామ్.
ఓకే.
ఒక పీస్ తీసుకుంటే మీరు తడవుకి కొనాల్సిన అవసరం ఉండదు మ్యామ్. మా దగ్గర 4 డ్రెస్సులు కొనే చోట 2 కొంటారు.
హ్మ్.
చినిగేదాకా వేసి మళ్ళీ మమ్మల్ని కనెక్ట్ అవుతారు. మా దగ్గర రిపీట్ అవుతారండి. ఎలా రిపీట్ అవుతారంటే బట్ట చినిగేదాకా వాడుకొని కలర్ విసుకొస్తే మమ్మల్ని కనెక్ట్ అవుతారు. కానీ అది చినిగిపోయింది, కలర్ పోయింది అని అయితే మా దగ్గర రారు మ్యామ్. అది గ్యారంటీగా చెప్తా.
<chuckles> Okay.
This is muslin ma'am. One more piece onion కలర్లో ఉంది.
Okay. హుహు.
ఇది కూడా 2 piece ma'am. Mostly 2 pieces ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్యాబ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బాడీ కంఫర్ట్ చూస్తున్నప్పుడు ప్రైస్ కూడా ఇవ్వాలంటే నా వల్ల కాదు. దుపట్టా అందరి దగ్గర ఉంటుంది కాబట్టి they will mix and match అనేసి I'm doing these concepts more ma'am.
Okay.
Plus సైజెస్కి ఎలా చేస్తున్నా అలా మోస్ట్లీ వాళ్ళకి ఏదో ఒకటి బేసిక్ ఉందండి మాకు వద్దులే అని కూడా అనేస్తారు మ్యామ్ కస్టమర్స్.
Office వేర్‌కి దుపట్టా లేకపోయినా బానే ఉంటుంది కదా! హ్మ్.
అందుకు ప్రైస్ వర్కౌట్ అయ్యేదాకా I'm doing this. Is also in muslin fab excellent ma'am.
colour చాలా బావుంది.
Muslin same 1899 ma'am.
Price ma'am?
Maximum 1400 నుంచి 1800, 1900. We don't go beyond that ma'am.
Okay.
This is also 2 piece ma'am.
Okay. 2 Pieces dupatta?
అయ్యా సారీ, 3 పీస్ దుపట్టా కూడా ఉంది మ్యామ్.
ఓకే. దుపట్టా లేస్ వర్క్‌తో బ్యూటిఫుల్‌గా వచ్చిందండి.
ఇది 1969 range ma'am.
Okay. Party wear లాగా.
Party wear ma'am. Beautiful piece ఇది.
okay.
బాటమ్ ఇలా వస్తుంది ma'am.
సో, స్మాల్ సైజెస్‌లో కూడా మన దగ్గర పార్టీ వేర్ dresses ఉంటాయా ma'am?
Ma'am mostly party wear ఉంటాయి మ్యామ్.
హ్మ్.
డైలీ వేర్ మెయింటైన్ చెయ్యను నేను, Because ఎవరైనా ఇస్తారు, మీకు ఇచ్చే క్వాలిటీ ఇవ్వాలని.
ఓకే. ఓకే.
And this party wear is dry cleaning ma'am.
అవును. హ్మ్.
నేను చాలా క్లియర్గా కూడా చెప్తున్నాను.
హ్మ్.
This is only for 1499 ma'am.
Okay.
1499 piece ఇది మీకు.
ఇక్కడ హెవీగా వచ్చిందండి వర్కు. ఓకే. ఓకే.
ఇది నేను బిగ్ సైజెస్లో రిలీజ్ చేశాను మ్యామ్ బిఫోర్. గుర్తున్న వాళ్ళు మా వీడియోస్ తెలిసిన వాళ్ళు చూడొచ్చు మ్యామ్.
హ్మ్.
చాలామంది ఈ సైజెస్ లేవా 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 అడుగుతున్నారు, అందుకే నేను మీ వీడియోలో పర్టికులర్లీ చూపిస్తున్నాను మ్యామ్.
హ్మ్. ఓకే.
ఇది ఖచ్చితంగా బాటమ్ 40 లెంత్ ఉంటుంది మ్యామ్.
హ్మ్.
కొన్ని మెజర్మెంట్స్ మెయింటైన్ చేస్తే అలా అని ప్రతి దాంట్లో ఇవ్వలేను. దేంట్లో నాకు ఫ్యాబ్ 44 are 46 length వస్తుందో దాంట్లో ఎంత లెంత్ ఇవ్వగలుగుతానో అంత ఇస్తాను ma'am.
హ్మ్. Okay.
This is 2099 ma'am. Rayon పైన full chikankari.
Colour ఉందా మ్యామ్?
No ma'am, only this available. Blue చేశాను బట్ స్మాల్ సైజెస్కి నాకు ఫ్యాబ్ లేదు, ఓన్లీ పింక్ చేశాను నేను.
హ్మ్. సో, మొత్తం ప్యూర్ మెటీరియల్ ఇందాకటిదైతే.
Exactly ma'am.
Okay ma'am.
ఇది కూడా 3 piece ma'am.
హుహు.
Original dola silk, dyeable fab.
హ్మ్.
ఇది must you have to go for dry cleaning.
హ్మ్.
Fab ఎంత సాఫ్ట్ బయట చూసే మస్లిన్తో పోలిస్తే you'll understand the fab quality here only ma'am.
హ్మ్. So, work కూడా బావుందండి.
L size ma'am this is.
So, మంచి వీనెక్ వచ్చేసి జర్దోజీ not work ఇలా ఇచ్చేసి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్. బాటమ్‌కి కూడా వర్క్ ఇచ్చారు.
This is 2149 ma'am. Original dola silk with cotton lining. This is one more piece అండి. Same dola silk ma'am with dupatta. Bottom కూడా ఉంది. ఇప్పుడు ఏవైనా 2 piece or 3 piece ma'am.
Okay. So, ఇది కూడా బాగుందండి. చాలా beautiful piece.
Dupatta organza ma'am.
Okay. So, work చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
Original Kolkata hand work ma'am.
హ్మ్.
మీకు దుపట్టా కూడా సేమ్ హ్యాండ్ వర్క్ యాడ్ అవుతుంది, మిషన్ వర్క్ అయితే కాదు.
ఓకే అండి.
ఇది 3 piece set ma'am.
ఇది ఇంకొకటి మ్యామ్, సాఫ్ట్ సిల్క్. ఇది కూడా సేమ్ అదే టైప్ మీకు.
Okay.
2 piece ma'am, top and bottom వస్తుంది మీకు.
ఓకే. నైస్ వన్ అండి. చాలా బాగుంది work డీసెంట్‌గా.
This is for 2499 ma'am.
చాలా నీట్ మెటీరియల్, హెవీ వర్క్, డీసెంట్‌గా భలే అందంగా ఉందండి. బాటమ్ కూడా డిఫరెంట్‌గా ఉంది. మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. బాటంలో కూడా వర్క్ ఇచ్చారు. అండ్ ఇవన్నీ ప్యూర్ మెటీరియల్స్ కాబట్టి మనకి ఇలా premium full length cotton lining అయితే ఇచ్చారండి. బాగుంది డ్రెస్ అయితే.
This is one more ma'am, olive green.
so అందులో కొంచెం Design.
Yeah ma'am, bandhani print bottom వస్తుంది దీనికి కూడా వెరైటీగా
సో దీనికి కూడా బాటమ్కి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. డిఫరెంట్ ప్రింటెడ్ బాటమ్తో అందంగా ఉంది డ్రెస్ అయితే.
మ్యామ్. మోస్ట్లీ ఆ రేంజ్. ఇది మా బ్రాండింగ్ మ్యామ్, ఈవెన్ ఇన్ 44. అందరు ఇది 8XL 9XL కూడా చూసుంటారండి. ఇప్పుడు నేను 44 కూడా చూపిస్తున్నా, మా దగ్గర ఉంది మ్యామ్. ఇది హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు మ్యామ్. నేను కలర్ టచ్ చేసి చూపించమన్నా కానీ వాటర్లో చూపిస్తా వాళ్ళకి ఇచ్చే ముందు కావాలంటే.
ఓ ఓకే. ఓకే.
అంత గ్యారంటీ మ్యామ్ మా ఫిట్ పైన. మా బాటమ్స్ కూడా స్టాండర్డ్ ఉంటాయి, వరీ అవ్వాల్సిన అవసరం ఉంది.
నైస్ డ్రెస్. అసలు దుపట్టా కూడా చూడండి ఎంత పెద్ద దుపట్టాను, చాలా బాగుంది అండి.
మెయిన్ ఫ్యాబ్ మ్యామ్, కంఫర్టబుల్ గుచ్చుకు అది మ్యామ్.
యా.
రేంజెస్ ఉంటాయి, ఎవరి రేంజ్ వాళ్ళది, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. It doesn't matter, మీకు ఎలా కావాలో అలా తీసుకోండి. కానీ మా బ్రాండింగ్ అంటే మా బ్రాండింగే ma'am. Fit wise, fab wise, everything we maintain it.
yeah. So ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. అండ్ మంచి గ్రీన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది.
దీంట్లో colour choice ma'am.
Okay.
Small sizes ma'am, numbers కూడా చూపిస్తున్నాను నేను చాలా క్లియర్గా. This is one more piece ma'am, రేయాన్లో వచ్చింది ఇది.
Okay.
Simple hand work ma'am, 2 piece set.
okay. ఎంతండి ప్రైస్?
ఇది 2649 ma'am, 2649.
okay. Okay. ఇందులో ఇంకా దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉంటుందా మ్యామ్ దీనికి?
Yes ma'am, 3 piece set ఇది
ఓకే. ప్రైస్ అండి?
ma'am. This is 2699 ma'am.
2699. మంచిగా వర్క్ అయితే ఇచ్చారండి. ఇందులో ఇంకో కలర్ ఉంది.
Ma'am unique pieces ఇస్తాను ఖచ్చితంగా. డైలీ వేర్ ఎవరైనా ఇస్తారు, ఇచ్చేది బెస్ట్ ఇవ్వాలని నా తాపత్రయం మ్యామ్, అంతే. సో లిమిటెడ్గా ఉంటే యాడ్ చేసాం, మీకు యాడ్ చేసినవి కూడా చూపించాం. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అవైలబుల్ ఉన్న పీసెస్ ఇస్తాను.
సో ఆఫర్స్ అయితే మనకి ఇప్పుడు 3000 కొంటే 699 డ్రెస్ అండి. 5000 కొంటే 1500 dress and 10,000 and above అయితే sari and branded Lakme lipstick ఇస్తున్నారు.
Lipstick free.
సో డెఫినెట్గా పర్చేస్ చేసి చూడండి ఒకసారి. 699లో ఫ్రాక్స్ ఇవి size Ma'am?
Yes ma'am. Ma'am L నుంచి RM నుంచి 7XL 54 దాకా ఎవరైనా వేసుకోవచ్చు మ్యామ్.
Super.
నేను సైజెస్తో ఫెడప్ అయిపోయాను. So ఇప్పుడు ఎవరికి నో అనేది చెప్పకుండా నేను తీసుకొచ్చాను మ్యామ్.
Okay.
ఓన్లీ ఫర్ 699.
ఓకే.
దీంట్లో కలర్ చాయిస్ ఉందండి.
Okay.
This is soft fab. ఇది వచ్చేసి మనకి rayon ma'am, rough and tough. మీరు క్యాజువల్గా వేయచ్చు, బీచ్కి వేయచ్చు. జస్ట్ మీరు సైజ్ చూడండి, మీకు అర్థమైపోతుంది.
Yeah.
ఈ రేంజ్కి రాదండి. ఫ్యాబ్ క్వాలిటీ, కలర్ బ్లీడ్ ఏది లేదు. దీంట్లో కలర్ చాయిస్ అవైలబుల్ ఉంది మీకు.
దగ్గరకు వచ్చేసి
Yellow colour, this black and prints vary అవుతుందండి.
and ఓకే.
మీకు ఏదైనా నచ్చినా పెట్టండి ఫోటో, మేము అవైలబుల్ ఉన్న కలర్స్ అయినా మీకు ఇస్తాము. Don't worry about that.
so ఇది అంటే నీళ్ళ లైక్ యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది.
Above knee ma'am, easily calf length. 5'5" ఉన్న వాళ్ళకైతే almost calf length ma'am. 5'5" above ఉన్న వాళ్ళకైతే నీ లెంత్ వస్తుంది రఫ్గా.
Okay.
This is one more piece ma'am. ఇది 749 రేంజ్ మ్యామ్. ఫ్యాబ్ మారుతుంది, సేమ్ అదే ఫిట్.
Okay. Okay. Nice.
హ్యాపీగా ఎవరైనా వేయచ్చు.
ఓకే.
మాకు డౌట్ వస్తే మీరు మెజర్మెంట్ ఇచ్చినా నేను చెప్తాను, వస్తుందంటేనే తీసుకోండి. దీంట్లో కలర్ చాయిస్ మ్యామ్.
ఓకే.
ఇది వచ్చేసి ఇండో లుక్ మ్యామ్.
Okay.
అంటే పిల్లలు క్యాజువల్గా షార్ట్స్ వేసి వేసేదానికి, ఎందుకంటే వాళ్ళు విసుగొచ్చేసింది నీ లెంత్ గౌన్స్ వేసి వేసి.
Oh!
This is with belt ma'am. ఇది కూడా సైజ్తో సంబంధం లేదు.
ఇదా belt?
Anybody can wear it. This is belt ma'am.
Okay. Sizing purpose. Yeah!
Sizing purpose happy.
Price ma'am?
This is for 899 ma'am.
Okay.
Gown with lining అండి, Belt కూడా వస్తుంది.
Okay.
899 రేంజ్. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి మ్యామ్, ఎవరు ఎలా కావాలన్నా ట్రై చేయొచ్చు. This is also same type ma'am.
Okay.
ఇది 999 రేంజ్. మీకు Belt వస్తుంది మ్యామ్.
Okay.
మీరు మెడ దగ్గర దుపట్టాలా అయినా వేయచ్చు, or else tight your upper waist.
Here.
Exactly.
ఎంతండి ఇది?
Stretch 999 range ma'am. ఇది మీకు పాకెట్ ఫ్రెండ్లీ రేంజ్లో సైజ్తో సంబంధం లేకుండా ఎలా కావాలన్నా తీసుకొచ్చాను.
ఓకే. ఆ!
ఇప్పుడు లక్కీ కస్టమర్ మ్యామ్, వాళ్ళకి ఎలా కావాలో అలా తీసుకో. This is power net ma'am.
Oh!
Lining ఉంది, స్ట్రెచబుల్ వస్తుంది.
ఓకే.
One more colour in this.
material సాఫ్ట్‌గా ఉంటుందండి. గుచ్చుకోదు. ఓకే. స్లీవ్స్ కూడా ఇలా వచ్చాయి. అన్నిటికి ఇదే sleeves ma'am?
Yes ma'am, transparent ఉంటుంది, Dupatta వస్తుంది.
Dupatta. Okay.
They can wear it however they want.
Okay. So, next ఇవేంటివి ma'am?
Ma'am ఇది ప్లస్ సైజెస్ సంబంధించింది మోస్ట్లీ, కాకపోతే స్మాల్ సైజెస్ లేదంటున్నారని మీకు ఇంట్రో ఇచ్చాను ఉన్నాయి అనేసి.
హుహు.
ఇవి T shirts ma'am. We have even night wear sets been done.
హుహు. హుహు.
ఇది వాళ్ళు సింపుల్గా కుర్తీలా వేసుకోవచ్చు, ఎందుకంటే ఈజీ మెయింటెనెన్స్ మ్యామ్, ఐరన్ లేకుండా, లేదా షార్ట్స్ వేసి పిల్లలైనా వేసుకోవచ్చు.
సింగిల్ పీస్ లాగా. హ్మ్. హ్మ్.
నేను పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మదర్స్కి నైటీస్ విసుగు రాకుండా ఇదొక ఆప్షన్ మ్యామ్.
హ్మ్.
kurthis అంటే ఇబ్బంది పడతారు కాబట్టి ఇది తెచ్చాను. ఇది ఆల్మోస్ట్ 40 లెంత్ ఉంటుంది మ్యామ్.
ఓకే. హ్మ్.
కుర్తీలాగే వేసుకోవచ్చు, సైడ్ స్లిట్ ఉంది ma'am, With pocket.
okay.
So హ్యాపీగా వేసుకోవచ్చు.
okay.
And pocket friendly range only for 599 ma'am.
Okay.
Maintenance easy fab. దీంట్లో ప్రింట్స్ ఉన్నాయి మ్యామ్.
పాకెట్ కూడా ఉన్నట్టుంది కదా మ్యామ్?
ఎస్ మ్యామ్, పాకెట్స్ ఉన్నాయి.
రెండు వైపులా ఉంటాయా?
Yes ma'am, both the sides you have.
Okay. Okay.
దీంట్లో ప్రింట్స్ మ్యామ్, ఈ 3 ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
అదే లెంత్ వస్తుంది, Only for 599 అంటే.
Okay. Super. మంచి option.
And this is T shirt, అంటే నైట్ డ్రెస్ ఫుల్ సెట్ కూడా ఉంది మ్యామ్. నేను మెజర్మెంట్ అది లాస్ట్లో చూపిస్తా. అలా వద్దు మాకు బాటమ్స్ ఉన్నాయన్న వాళ్ళు టీ షర్ట్ వెళ్ళండి. టీ షర్ట్ ఉన్నాయి బాటమ్స్ కావాలన్న వాళ్ళు నెక్స్ట్ అది కూడా వస్తుంది మ్యామ్.
ఏ సైజ్ దాకా వస్తుంది ఇది?
ఇది 5 నుంచి 8, 9 దాకా వేయచ్చు ma'am. One size for every one, నెంబర్తో సంబంధం లేదు.
okay.
నేను మెజర్మెంట్స్ చెక్ చేసే చెప్తున్నాను. అండ్ ఇది షార్ట్ లెంత్ ఉండదు మ్యామ్, మామూలుగా అప్పర్ వేస్ట్ దాకా ఇస్తారు కదా టీ షర్ట్స్, ఇది థై లెంత్ వస్తుంది మ్యామ్.
హ్మ్.
సో వాళ్ళు థై ఉన్నా హిప్ ఉన్నా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ పట్టేసుకోకుండా స్లిట్ వస్తుంది T shirt.
రెండు వైపులా.
Everywhere care is taken ma'am. ఇది కూడా With pocket ఉంది.
Okay. One side. Okay.
సో ఇది ఒక range ma'am. This is only for 699. దీంట్లో ప్రింట్స్ ఇవన్నీ కలర్స్ అవైలబుల్ అండి.
అంటే ఒక్కో దాని మీద ఒక్కొక్క ప్రింట్ వచ్చిద్ది.
ప్రింట్స్ వేరీ అవుతుంది, but only for that range. మీకు ఏదైనా కావాలంటే పలానా కలర్ అన్నా లేదా టీ షర్ట్స్ కలర్స్ అన్నా నేను సెండ్ చేస్తాను. మీకు ఏది కావాలో తీసి పిక్ చేసుకోవచ్చు.
సో ఓపెన్ చేసిన పిక్ ఉంటుందా మ్యామ్ వీటికి?
No ma'am, as it is colours పెడతాం. వాళ్ళకి ఏం కలర్ కావాలో అది చూపిస్తాం కావాలంటే వీడియో కాల్లో.
ఓకే.
మ్యామ్ ఇవంతా rough and tough malai fab ma'am. నేను ఇది యాడ్ చేసినప్పటి నుంచి నా కౌంటర్ ఎండ్ అవ్వట్లేదు అసలు.
<chuckles>
ఇది జీన్స్ మీదకి, టమ్మీ టక్కర్ ప్యాంట్స్ మీదకి, మీరు క్యాజువల్గా వేసేదానికి ప్లస్ సైజెస్కి ఆప్షన్ మ్యామ్.
బాగుంది.
From 5XL to 8XL anybody can wear it. This is for 699 range ma'am.
So ఇది కూడా ఇలా స్ట్రెచ్ అవుతుంది. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉందండి,
చాలా సాఫ్ట్ అండ్ ఈ సీజన్లో డ్రైయింగ్ కూడా చాలా ఈజీ మ్యామ్.
బాగుంటుంది.
నా టార్గెట్ ఎప్పుడు అలాగే ఉంటుంది, seasonal. These are the colours and prints available ma'am right now.
Okay
ఇంకా యాడ్ అయిందా, మీరు ఇంకా నచ్చుతుందా? ప్రింట్స్ వేరీ అవుతాయి కానీ ఫ్యాబ్ ఎండింగ్ అయితే ఉండదు మ్యామ్. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇది పవర్ నెట్ మ్యామ్, అంటే స్ట్రెచ్ వస్తుంది కదా ఆ Fab ma'am.
అవునవును.
ఇది కూడా జీన్స్ మీద.
ఇదేంటి ఇంపోర్టెడ్ నెట్ అంటారు కదా అలాగా.
Exactly ma'am. Ma'am అలానే ఈ సైజెస్కి హెవీ రేంజ్ కూడా కాదు, only for 849 this one with lining ఉందండి ఇదైతే, అందుకే ప్రైస్ వేరీ అవుతుంది మీకు.
okay. స్టైలిష్.
జీన్స్ పైన వేయచ్చు మ్యామ్.
సో ఇందులో ఇంకొక కలర్.
బోత్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి
ఓకే అండి. బాటమ్స్ అమ్మా?
మ్యామ్. ఇది మలై ప్యాంట్స్. ఇప్పుడు టీ షర్ట్స్ చూసారు కదా, సేమ్ అదే. ఇది సైజ్తో సంబంధం లేదు మ్యామ్.
ఓ యా, <chuckles> ఇంత పెద్దగా వచ్చి చాలా సాఫ్ట్ ఉంది.
అండ్ ఫ్యాబ్ చూడండి మీరు, వెయిట్లెస్. ఇది రఫ్ అండ్ టఫ్ మ్యామ్. ఈ సీజన్లో చాలా తొందరగా ఆరుతుంది. 4XL 3XL నుంచి ఎవరైనా 9XL 10XL దాకా కూడా వేయచ్చు. మెయిన్ ప్రాబ్లం థై కూడా మ్యామ్, 35 40 థై కూడా వస్తుంది. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, ప్రింటింగ్ చాయిస్ కూడా ఉంది.
ఓకే.
మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చా అండి. 400 రేంజ్ నుంచి 599 రేంజ్ దాకా మ్యామ్ అంతే.
<coughs>
ప్లెయిన్ అయితే 449 మ్యామ్.
ఓకే.
ఇది ప్లెయిన్ కలర్స్ మ్యామ్, అదే ఫ్యాబ్ ప్లెయిన్ కలర్స్ మీకు.
Okay.
This is for 449. Printed అయితే 599 రేంజ్ మ్యామ్.
ఓకే. ఈ ప్రింట్స్‌లో కూడా ఇలా బ్లాక్.
ఇలా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. వాళ్ళకి ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇందాక టీ షర్ట్స్ చూపించాను కదా మ్యామ్, వాళ్ళకి కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. నేను అందుకే చెప్పింది టీ షర్ట్ కావాలన్న వాళ్ళు టీ షర్ట్, లేదా బాటమ్స్ కావాలన్న వాళ్ళు బాటమ్స్ మ్యామ్.
ఓకే.
ఇలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్లెయిన్ కావాలా ప్రింటెడ్లో కావాలా అడిగినా నేను ఫొటోస్ సెండ్ చేస్తాను మ్యామ్.
ఓకే.
సేమ్ ఫ్యాబ్లో నైటీ మ్యామ్.
వావ్!
ఫ్యాబ్ చూడండి, లెంత్ షింక్ అయిందన్న ప్రాబ్లం లేదు.
పాకెట్ కూడా ఉంది.
బోత్ the sides ఉంది మ్యామ్. మీరు హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓహ్!
అండ్ స్ట్రెచ్ చూడండి మ్యామ్, చెస్ట్
ఓహ్! నైస్.
చెస్ట్ ఇది. అండ్ హిప్ అయితే అసలు చెప్పక్కర్లేదు మ్యామ్, రాదు అన్న మాట లేదు.
ఓహ్! <chuckles> లేదు. బావుంది ప్రింట్.
ఈ ఫ్యాబ్స్ ఇంట్రడ్యూస్ చేశానండి. This is for 1299, 1299 ఈ ఫ్యాబ్ మ్యామ్. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ దీనికి స్లిప్స్ కూడా నేను యాడ్ చేయబోతున్నాను మ్యామ్ త్వరలో. మీరు నైటీ కిందకి పెట్టికోట్ కాకుండా ఈ స్లిప్ వేసేస్తే ఫుల్ లెంత్ వచ్చేస్తుంది.
ఓహ్! సూపర్.
ఓకే.
మ్యామ్, ఇప్పుడు చూపించేది చాలా స్పెషల్ మ్యామ్. చాలామంది ఓషన్ పార్క్స్ ఇలా వెళ్ళినప్పుడు వాటర్ వరల్డ్స్కి ఇట్లాగా వాళ్ళకి సెట్స్ దొరకట్లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ సెట్స్.
అవును. ఓకే.